అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అరవై నెలల బకాయిలు విడుదల చేసిన కూటమి ప్రభుత్వం తర్వాత ఉద్యోగులకు పీఆర్సీలో కలిపిన బకాయిలు, పీఆర్సీ తర్వాత వచ్చే బకాయిల చెల్లింపులకి సంబంధించి లిస్ట్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలై రెండు వేల పద్దెనిమిదికి చెందినవి ముప్పై నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ఇక రెండు వేల పంతొమ్మిది జనవరి నెలకు సంబంధించి ముప్పై నెలల డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. సో ఈ రెండు బకాయిలకి సంబంధించి పది నెలలకి ఒకటి చొప్పున మొత్తం ఆరు బిల్లులు అయితే పెట్టారండి. సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో అయితే ఉన్నవి. సో ప్రస్తుతం ఈ బకాయిలు మాత్రమే సెక్రటేరియట్ ఉద్యోగులకు క్రెడిట్ అయ్యాయి. ఇక పిఆర్సీలో కలపబడినవి ఒకసారి లిస్టు చూస్తున్నట్లయితే జూలై రెండు వేల పంతొమ్మిదికి చెందిన ముప్పై నెలల డిఏ బకాయిలు పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. ఇక రెండు వేల ఇరవై జనవరికి చెందిన పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు కోవిడ్ పేరుతో మాఫీ చేశారు. ఆరు నెలల బకాయిలు పిఆర్సీ బకాయిలకి కలిపివేశారు. ఇక రెండు వేల ఇరవై జూలైకి చెందిన పన్నెండు నెలల డిఏ బకాయిలు కోవిడ్ పేరుతో మాఫీ చేశారు. ఇక ఆరు నెలల బకాయిలు పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. సో ఇక రెండు వేల ఇరవై ఒకటి జనవరికి చెందిన ఆరు నెలల బకాయిలను కోవిడ్ పేరుతో మాఫీ చేశారు. ఆరు నెలల బకాయిలు పిఆర్సీ బకాయిలతో కలిపేశారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి జూన్ జూన్కి చెందిన ఆరు నెలల బకాయిలను కూడా పిఆర్సీ బకాయిలతో కలిపివేశారు. ఇక ఒకటి రెండు వేల ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవై రెండు జనవరి, రెండు వేల ఇరవై రెండు జూన్, రెండు వేల ఇరవై రెండు జూలై, రెండు వేల ఇరవై మూడు జనవరి, రెండు వేల ఇరవై మూడు జూలై డిఏలు జీతంలో అయితే కలిపారు తప్ప బకాయిలు పెట్టుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. ఇక పిఆర్సీ అనంతరం పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏలు, ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి, రెండు వేల ఇరవై ఐదు జూలై డిఏలు వెరసి మొత్తం నాలుగు డిఏలు ఇంకా ఇవ్వాల్సి అయితే ఉందండి. సో అలాగే ఈ ఐదు డిఏ బకాయిలను కూడా పిఆర్సీలో కలిపారు, కానీ ఆ పిఆర్సీ బకాయిలు ఎప్పుడు పెట్టుకోవాలనేది తెలియదు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మొత్తం మీద ప్రజెంట్ అరవై నెలల బకాయిలకి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే రిలీజ్ చేశారండి సెక్రటేరియట్ ఉద్యోగులకు. సో కాబట్టి తొందరలోనే మిగిలిన ఉద్యోగులకి సంబంధించి కొత్తగా రావాల్సిన నాలుగు డిఏ బకాయిలు కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. దసరా కానుకగా ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ డిసిషన్ దిశగా అడుగులు అయితే వేస్తున్నట్లు సమాచారం. ఇక ఉద్యోగులకు మేనిఫెస్టోలో క్లియర్ చేయాల్సిన అంశాలపై ఫోకస్ అయితే పెట్టారండి. సో చూద్దామండి, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తాం. Thanks for watching. Have a nice day.